YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy ఇప్పుడు 1.25 లక్ష సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఓటమి తర్వాత క్రమంగా పార్టీని గాడిలో పెట్టే ప్రయత్నాల్లో ఆయనుంటే ఆయన చుట్టూ ఇప్పుడు liquor scam సహా అనేక వివాదాలు పెద్ద తలనొప్పిని తీసుకొస్తున్నాయి. ఇలాంటి liquor scam లో A1గా ఉన్న రాజ్ కసిరెడ్డి కారణంగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తప్పవా అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. అలాంటి రాజ్ కసిరెడ్డిని జగన్ చెంతకు చేర్చి liquor scam లో కీలకమైనటువంటి భూమిక పోషించేందుకు కారకుడైనటువంటి వ్యక్తిగా జీవీడి కృష్ణమోహన్ పేరు వినిపిస్తుంది. జీవీడి కృష్ణమోహన్ రెడ్డి కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేటువంటి అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అంటే, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి జీవీడి కృష్ణమోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి కసిరెడ్డిని జగన్ చెంతకు చేర్చి జగన్ దగ్గర ఆయన హవా పెరగడానికి తోడ్పడి జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏకంగా సలహాదారు హోదా కూడా దక్కించుకోవడం వెనక కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అలాంటి జీవీడి కృష్ణమోహన్ అండదండలతోనే రాజు కసిరెడ్డి క్రమంగా ఎదుగుతూ చివరికి liquor scam కి సూత్రధారిగా మారిపోయారు అనేటువంటి అంచనా చాలామందిలో వినిపిస్తోంది. వాస్తవానికి జీవీడి కృష్ణమోహన్ రెడ్డి కానీ లేకుంటే ధనుంజయ రెడ్డి కానీ ఇలాంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల పేర్లను విజయసాయిరెడ్డి కూడా బయటపెట్టలేదు. విజయసాయిరెడ్డిని సిట్టు విచారణకు పిలిచినప్పుడు రాజ్ కసిరెడ్డి సహా మరికొందరు పేర్లు మాత్రమే ఆయన వెల్లడించి ధనుంజయ రెడ్డి లేదంటే జీవీడి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరి గురించి తనకు తెలియదు అని మాత్రం ఆయన సరిపెట్టుకున్నారు. కానీ తీరా ఇప్పుడు రాజు కసిరెడ్డి ద్వారా ధనుంజయ రెడ్డి, జీవీడి కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు బయట పడాల్సి వచ్చింది. వాళ్ళిద్దరూ ముందస్తు బెయిల్ను కూడా సుప్రీంకోర్టు కొట్టేసేదాకా వెళ్ళింది. ఈ కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి అంటూ సుప్రీంకోర్టు పేర్కొనాల్సి వచ్చింది. దాంతో వాళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యి ఇప్పుడు రిమాండ్ వరకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పుడు వాళ్ళిద్దరితోనే ఈ వ్యవహారం ఆగుతుంది అనేటువంటి ధీమా కూడా కనిపించట్లేదు. మరికొంత ముందుకెళ్ళి ఈ వ్యవహారం మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి చుట్టాలి అన్నది కూటమి పెద్దల అసలు స్కెచ్. దానికి తగ్గట్టుగా ఇప్పుడు నెంబర్ 2 ధనుంజయ రెడ్డి వరకు వెళ్ళారు కాబట్టి అది ఆ తర్వాత మరొక అడుగు వేయడం అనివార్యమే అనేటువంటి వాదన బలపడుతోంది. ఇలాంటి పరిస్థితి ఇక్కడి వరకు రావడానికి జగన్మోహన్ రెడ్డి liquor scam లో చిక్కుకుని అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడానికి అసలు మూలకారకుడు జీవీడి కృష్ణమోహన్ రెడ్డి అనేటువంటి మాట ఇప్పుడు బలపడుతుంది. ఇలాంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇప్పుడు జైలు పాలైనటువంటి తరుణంలో వైఎస్ఆర్సీపీలో liquor scam అనేక అనేక సమస్యలకి కారణమయ్యేలా కనిపిస్తుంది. ఇది దీర్ఘకాలం వెంటాడేలా కనిపిస్తుంది. ఇంకా అనేక మందిని ఈ కేసులో జైలు పాలు చేసేదాకా దారితీస్తుంది అనేటువంటి అభిప్రాయం వినిపిస్తోంది. మరి వీటన్నిటినీ జగన్మోహన్ రెడ్డి ఎలా ఎదుర్కొంటారు? ఏ రీతిన ఈ కేసుల్ని ఆయన చట్టపరంగా న్యాయపరంగా ఢీకొంటారు. వీటన్నిటిని అధిగమించి ఎలా ముందుకు సాగుతారు? చాలా చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఇప్పుడిప్పుడే ఓటమి భారం నుంచి కోలుకుని తిరిగి పార్టీ గాడిలో పడుతోంది అనేటువంటి తరుణంలో ఎదురవుతున్న liquor scam గండాన్ని ఎలా అధిగమిస్తారు అన్నది కీలకమైనటువంటి వ్యవహారం.